హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్కి 500 subscriber's అయితే వచ్చారు కదా. మన ఛానల్ చూస్తున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా thanks అండి. 500 subscriber's వస్తే ఆఫర్ పెడతాను అని చెప్పాను కదా. అదేం ఆఫర్ అంటే రా మెటీరియల్ అయితే తక్కువ ప్రైస్కే ఇస్తున్నానండి. మెటీరియల్ ఇంకా బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్న రిటర్న్ గిఫ్ట్స్ అయినా కూడా ఇవాళ తక్కువ ప్రైస్కి ఇస్తానండి. ఈ ఆఫర్ అనేది ఒక్కరోజు మాత్రమే వర్తిస్తుంది. రా మెటీరియల్ వచ్చేసి ఆఫర్ లేనప్పుడు అయితే ఇంతకుముందు 10 గ్రామ్స్ 20 రూపీస్కి అయితే సేల్ చేశానండి. నేను ఇప్పటి వరకు ఏ వీడియోలోనూ ప్రైస్ చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్తున్నాను. 10 గ్రామ్స్ అయితే 20 రూపీస్కి ఇచ్చాను. ఇప్పుడు ఆఫర్లో తగ్గించిస్తానండి. హాఫ్ మూన్ కూడా సేమ్ ప్రైస్ అండి, 10 గ్రామ్స్ 20 రూపీస్. ఇప్పుడు ఈ ఆఫర్లో తగ్గిస్తున్నాను. హాఫ్ మూన్ అని ఎందుకు అంటున్నానంటే వేరే పేజెస్లో ఇన్స్టాగ్రామ్లో అలా చూస్తే వేరే రౌండ్ షేప్ కానీ ట్రయాంగిల్ కానీ అవి వచ్చేసి 10 గ్రామ్స్ 20 రూపీస్కి ఇస్తున్నారు. హాఫ్ మూన్ వచ్చేసి 40 రూపీస్, 45 రూపీస్కి ఇస్తున్నారు 10 గ్రామ్స్. అలా ఎందుకు ఎక్కువ ఇస్తున్నారో తెలియదు నాకు. పేజ్ నేమ్ చెప్పొచ్చో లేదో వాళ్ళకి తెలియదండి, అందుకే చెప్పట్లేదు. నేనైతే ముందు అన్ని ఇచ్చినట్టుగానే 10 గ్రామ్స్ 20 రూపీస్కి ఇచ్చానండి. ఇప్పుడు హాఫ్ మూన్ కూడా వాటితో పాటే తగ్గించేసాను. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, వాట్సాప్ నెంబర్. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. రిటర్న్ గిఫ్ట్స్ అయినా, రా మెటీరియల్ అయినా, బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్నా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి.
ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేసి ఈ ఆఫర్ అనేది ఒక్కరోజు మాత్రమే ఉంటుంది.
ఈ ఆఫర్ వల్ల కొంత మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకోవాలనుకునే వాళ్ళైతే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
అండి.
Thank you, thanks for watching.